మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీ రాజధాని అమరావతిలో శరవేగంగా జంగిల్ క్లియరెన్స్ పనులు జరుగుతున్నాయి. 26 ఏళ్ల ఎకరాల్లో 5 ఏళ్ల పాటు పెరిగిపోయిన పిచ్చి మొక్కలు, చిల్లా చెట్లను తొలగించడానికి వందల కొద్ది యంత్రాలతో రేయింబవళ్లు ప్రయత్నిస్తున్నారు. నెల రోజుల్లో పని పూర్తి చేస్తామని కాంట్రాక్ట్ సంస్థ హామీ ఇచ్చింది. జంగిల్ క్లియరెన్స్ పనులు అయిపోయిన తర్వాత అమరావతికి ఓ కొత్త లుక్ వస్తుందని అధికారులు, నిపుణులు అంటున్నారు. జంగిల్ క్లియరెన్స్ ఎప్పుడెప్పుడు పూర్తవుతుందా అని ఇన్వెస్టర్లు, రైతులతో పాటు ప్రభుత్వం కూడా చూస్తోంది. జంగిల్ క్లియరెన్స్ పూర్తయిపోతే మంచి రోజు చూసుకొని నిర్మాణాలు పునఃప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే 5 ఏళ్ల పాటు ఖాళీగా ఉన్న నిర్మాణాలను ఐఐటి మద్రాస్ నిపుణులు పరిశీలించారు. ప్రాథమిక నివేదికను ఎప్పుడైనా సమర్పించే అవకాశం ఉంది. కొన్ని ఇంజనీరింగ్ చర్యలను సిఫార్సు చేసి నిర్మాణాలను మళ్లీ ప్రారంభించేందుకు సిఫార్సు చేసే అవకాశం ఉందని అంటున్నారు. ప్రభుత్వ నిర్మాణాలు ప్రారంభమైతే ఆటోమేటిక్గా ప్రైవేట్ సంస్థల నిర్మాణాలు కూడా ప్రారంభమవుతాయి. హ్యాపీనెస్ట్ ప్రాజెక్టును కూడా ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఆ ప్రాజెక్టు కొనుగోలుదారులు తమ ప్లాట్ను రద్దు చేసుకోలేదు. అలాగే కేంద్ర ప్రభుత్వ సంస్థలు తమ కార్యాలయాలు నిర్మాణాలను ప్రారంభించనున్నారు. జంగిల్ క్లియరెన్స్ అయ్యాక వారందరికీ ప్లాంట్ల పొజిషన్లు చూపించి నిర్మాణాలు ప్రారంభించేలా చూడనున్నారు. మొత్తంగా జంగిల్ క్లియరెన్స్ పూర్తయ్యాక 2 నెలల్లో విస్తృతంగా అమరావతిలో నిర్మాణ కార్యకలాపాలు జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అప్పుడు ఆర్థిక కార్యక్రమాలు మరింత ఊపందుకునే అవకాశం ఉందని అధికారులు అంటున్నారు.